Hello friends, welcome to Ammammagari kuttumbam. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ మనం పండుగప్ప ఈ చేప అండి, దీంతో ఫ్రై పులుసు చేసుకుందాం. ఫ్రై చేయడానికి ఒక ముక్కలు కొంచెం ఒక ప్లేట్లో ఈ పీసెస్ అన్నీ వేసుకొని, అలాగే పులుసుకు కూడా చేపకి తల, ఈ తోక ముక్కలు, పొట్ట ముక్కలు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ పులుసులో వేసుకుంటే బాగుంటుంది. ముందుగా అవి ఇవి రెండు ప్లేట్లలో సపరేట్ చేసుకొని కొంచెం ఒక అర స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్ల కారం, కారం ఎక్కువ తింటే కొంచెం కారం వేసుకోవచ్చు, ఉప్పు ఆ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకొని, వీలైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ హాఫ్ స్పూన్స్ వేసుకోండి. ఎందుకంటే ఇది ఇంటి కారం కాబట్టి ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆవాలు అన్నీ ఉంటాయండి. సో మామూలుగా పచ్చికారం వాడేవాళ్ళు ఏంటంటే సపరేట్గా వేసుకోవాలి. ఇలాగ ఫ్రై ముక్కలకి, పులుసులో ముక్కలకి పట్టించి పక్కన పెట్టాలి. అలాగే పులుసు కొంచెం మసాలాకి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని పేస్ట్ చేసుకొని, చింతపండు కొంచెం పెద్ద సైజు, నిమ్మకాయ పెద్ద సైజు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ చేపలు ఏం చేయాలంటే అటు ఇటు కొంచెం లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ మసాలా చేసాం కదా, ఆ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని కరివేపాకు అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ ఉల్లిపాయలకి మనం సరిపడా ఉప్పు, కారం, పసుపు అనేది అందులో వేసుకోవాలి. వేసుకొని ఆ ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా చిన్న మసాలా వేయాలండి, సరిపోతుంది. ఒక ఉల్లిపాయ మసాలా ఉంటే సరిపోతుంది. అలా వేసుకొని అదంతా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అంటే లైట్గా అటు ఇటు ఫ్రై చేసుకున్న చేపలు వేసుకొని చింతపండు పులుసు అనేది తీసుకొని ఆ చేపల్లో పులుసు వేసుకోవాలి. వేసుకొని కొంచెం మళ్ళీ అటు ఇటు కదుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అలా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా బబుల్స్ వచ్చే వరకు మరిగించుకొని అది కొంచెం బాగా పులుపు, ఉప్పు అన్నీ సరిపోయిన తర్వాత మూత పెట్టి మనం పులుసు అనేది మరగపెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అది కొంచెం బాగా దగ్గర అయింది అనుకున్నప్పుడు, మనకి ఆయిల్ అంతా పైకి వచ్చింది అన్నప్పుడు మనం పులుసు అనేది మనం ఆఫ్ చేసుకోవాలి. సరే, ఇలాగా ఆయిల్ అంతా పైకి వస్తే పులుసు అనేది మనకి రెడీ అవుతుంది. చేపల పులుసు, గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. పండుగప్పుతో చేపల పులుసు.
ఈ ఫిష్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనం ఫ్రైకి ఉప్పు కారం అన్నీ కలుపుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, అవి ఏంటంటే ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఫ్రై అనేది బాగుంటుంది. అటు ఇటు ఫ్రై చేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు లోపల వరకు ఫిష్ అనేది ఏగుతుంది అనమాట. కొంతసేపు వెయిట్ చేసి ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మనం రెడీ చేసుకున్న అన్ని చేప ముక్కలు ఫ్రై చేసుకొని రెడీ చేసుకోవాలి. చూసారండి, అలాగా మనం కలుపుకున్న అన్ని చేప ముక్కలు ఫ్రై చేసుకుంటే ఫిష్ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోతుంది. అంతేనండి, సింపుల్గా ఫిష్ పులుసు అండ్ ఫిష్ ఫ్రై మీరు చేసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్తో.